నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి బాణాల ప్రేమలత గారి ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజనాలు వనస్థలి జింకల పార్కులో చాలా బ్రహ్మాండంగా జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శోభన్ బాబు తెలంగాణ సేవా సమితి సంఘం చైర్మన్ రామకృష్ణ మరియు అధ్యక్షుడు పద్మారావు మరియు జనరల్ సెక్రటరీ శాస్త్రి, మహిళామణులు, తెలంగాణ సేవా సమితి శోభన్ బాబు అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అందరు జర నవ్వ కొంచెం
వాళ్ళు నవ్వుతారండి. శ్రీనివాస్ గారు కొంచెం కవర్ చేసుకోవాలి.
నవ్వక అదేదో తాంబేలు.
వాడు మా తమ్ముడే
అందరికీ నమస్కారం అండి.
గట్టిగా
తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి మహిళా కమిటీ సభ్యులం అందరం కలిసి ఈరోజు కార్తీక వనభోజనాలకని జింకా పార్కుకు రావడం జరిగింది. ఇక్కడ రామకృష్ణ సారు మా చైర్మన్ గారు వస్తున్నారు. మా మహిళలందరం కలిసి ఇక్కడ కార్తీక వనభోజనాల ప్రోగ్రాం చేస్తున్నాం. ఇక్కడ అందరూ ఆహ్వానితులే. శోభన్ బాబు గారు అభిమానులు.
నీ పేరు చెప్పు, నీ హోదా, నీ హోదా శోభన్ బాబు
బాణాల ప్రేమలత మహిళా కన్వీనర్,
అమ్మ నీట్గా చెప్పమ్మా.
శో
సంఘంలో ఏంది నువ్వు?
కన్వీనర్
తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి మహిళా కన్వీనర్.
రైట్
తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి తరపున హెల్ టాటా చారిటబుల్ ట్రస్ట్ అధినేత కాకుమాను జ్యోతి అండ్ ఫౌండర్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఒక మన సంస్థ నుంచి ఇక్కడ వనభోజన కార్యక్రమం ఇక్కడ నిర్వహించారు. ఇంకొకటి ఇక్కడ వంద మందికి పైన వచ్చిరండి, తర్వాత కొంతమంది వెళ్ళిపోయారు. ఇక అందరం కలిసి ఇక్కడ ఇంతమంది కూర్చొని వనభోజనం ఆర్గనైజ్ చేసిన ఒక మూడు ట్రస్ట్ నడుపుతున్న కాకుమాను జ్యోతి గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నాను నేను. ఇంకోటి ఏంటంటే పిల్లర్ మాతా ఫౌండేషన్ అండ్ నెక్స్ట్ ఫౌండిన ఫౌండేషన్, హెల్ టాటా టార్చబుల్, నెక్స్ట్ శోభన్ బాబు సేవా సమితి, ఇన్ని ట్రస్టులో పనిచేసుకుంటా కాకుమాను జ్యోతి గారు it's a ఒక ఫౌండర్గా ఒక ప్రెసిడెంట్గా ఇంతమందికి పిలిచి ఈడ ఒక వనభోజనం అనే ఒక కార్యక్రమం ఇక్కడ ఆగ్రా ఆర్గనైజేషన్ తనే తన సొంతంగా చేస్తుందండి. ఇక్కడ ఎవరు కూడా ఇంతవరకు ఎవరు ఫండింగ్ ఇచ్చిన వాళ్ళు లేరు, ఇంతవరకు కూడా ఎవరు కూడా సహాయం చేసిన వాళ్ళు లేరు. ఆయన కూడా సొంత శక్తితో సొంత ఖర్చులతోని చేసుకుంటూ వచ్చింది ఈ రోజు వరకు. ఆమెకు ధన్యవాదాలు, హృదయపూర్వక నా ధన్యవాదాలు. నేను ఒక నా అందరి తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను వచ్చి హ్యూమన్ రైట్స్లో నేను తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అయినా కూడా ఇక్కడ అన్ని స్వచ్ఛంద సంస్థలు నేను పనిచేస్తున్నాను. చేసుకుంటా కూడా కాకుమాను జ్యోతి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. ఇంతమందిని పిలిచి ఇక్కడ
రైట్.
ఇక్కడికి వచ్చిన శోభన్ బాబు సమితి, మనం పెట్టిన తెలంగాణ శోభన్ బాబు సమితి కమిటీకి మన బాణాల ప్రేమలత గారు కన్వీనర్ గారు వాళ్ళ ఆవిడ ఆధ్వర్యంలో ఇక్కడ వనభోజనాలకు అనేది మనం ఇక్కడ మీట్ అయ్యాం అందరం కూడా. అలాగే నాలుగైదు చారిటీలు, అన్ని సంస్థలు, మా సంస్థలు, చారిటీలు, ఇక్కడ వచ్చిన ప్రతి మహిళ కూడా ఖాళీగా ఉట్టిగా ఇంట్లో కూర్చొని చేసే ఆవిడ చేసేవాళ్ళు కాదు. ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక విద్య ఉంది, వాళ్ళు అలా వృద్ధిలోకి వెళ్తున్నారు. ఈరోజు మనకి వనభోజనాలు, కార్తీక వనభోజనాల సందర్భంగా ఒక నాలుగైదు ఈవెంట్లు పెట్టుకున్నాం మేము. వనభోజనాలు ఆ దాంట్లో ఒకటి శోభన్ బాబు కార్యక్రమం అనేది మేము మొదలుపెట్టాము. దాంట్లో ఆ కన్వీనర్ కన్వీనర్ గారు బాణాల ప్రేమలత గారికి చాలా కృతజ్ఞతలు. నేను అందులో నేను ఒక కమిటీ మెంబర్ని, ఆర్గనైజ్ చేస్తాను. నేను ప్రతి దాంట్లో కూడా నేను ఉండి సలహాలు, సంప్రదింపులు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో ఉన్నవాళ్ళు మెంబర్సే. ప్రతి ఒక్కదానికి ఒక పోస్ట్ ఉంది, ఆ పోస్ట్లో అందరం ఉన్నాము. అందరం కూడా కలిసి కట్టుగా నిలబడి మేము ముందుకెళ్ళాలి, శోభన్ బాబు సమితి నడపాలి అనే ఉద్యమం ఉద్దేశంతో మేము ఈ దీనికి చైర్మన్ గారు కూడా రామకృష్ణ గారు ఉన్నారు. ఆయన దారిలో ఉన్నారంట, రాబోతున్నారు. ఆయనకు కూడా మా ధన్యవాదాలండి. మమ్మల్ని అందరూ ఆయన నడిపిస్తున్నందుకు thank you so much అండి. ఓకే.
అండి. ఈరోజు మనం హరిణ వనస్థలి డీర్ పార్క్ లో తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి నుంచి బాణాల ప్రేమలత గారు, కాకుమాను జ్యోతి గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ కార్తీక వన అన్న సమారాధన కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి శోభన్ బాబు సేవా సమితి సభ్యులందరూ కూడా హాజరయ్యారండి. వీరందరూ ఇక్కడ వన భోజనాలు చేసి చిన్న చిన్న ఆట పాటలతో ఎంటర్టైన్మెంట్ గేమ్స్ లాగా చేసి వీళ్ళందరి దృక్పథం ఏంటంటే శోభన్ బాబు పేరు చెప్పి సేవలు చేయడమే అండి.
రాని మీడియా
ఆ సేవా కార్యక్రమాల్లో అందరూ వారి వారికి తగ్గట్టుగా చేస్తూ వస్తూ ఉన్నారు. ఇది మనం చేయడం ఇది మూడవసారి అండి ఈ విధంగా ఈ వనభోజనాలు నిర్వహించడం. దీనికి సహకరిస్తున్న ప్రేమలత గారికి, జ్యోతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సార్ సార్ అక్కడ పోయి ఇక్కడ తీయండి.
శోభన్ బాబు జిందాబాద్. శోభన్ బాబు, శోభన్ బాబు, శోభన్ బాబు లైకర్లంతా.
మా ఇక్కడ చూడండి. ఈ రాణి, నేను ఎల్బీ నగర్ నుంచి వచ్చినాను.
పిట్టగడప రాని.
శోభన్ బాబు ఫ్యాన్స్ అందరం వచ్చినాం ఇక్కడికి, వనభోజనానికి వచ్చినాం. ఈ సంవత్సరానికి ఒకసారి వనభోజనాలు వెనకటి రోజులలో అయితే చెట్ల కిందకి వెళ్ళి తింటున్నామని ఊర్లలో పోయి వండుకొని తినేటోళ్ళు. మంచి ఆరోగ్యపరంగా ఈ మంచి వాతావరణము, ఈ పొల్యూషన్ లేని గాలి, చెట్ల గాలి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చేది. అట్లా సంవత్సరానికి ఒకసారి ఇక్కడ మనం జరుపుకోవాలని అనుకొని అందరం ఆరోగ్యపరంగా క్షేమంగా ఉండాలని సంవత్సరం ఒకసారి మేము ఇక్కడ వనభోజనం కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. అమ్మగారు ప్రెసిడెంట్ దీనికి అమ్మగారికి హృదయపూర్వక అందరి
లేడీస్ మాట్లాడేదని కొన్ని మీరు కవర్ చేసుకోవాలి. అట్లా చెప్పొద్దు సీను, ఫీల్ అవుతారు సీను గారు.
ఏ అమ్మో సీన్ మస్తు ఫీల్
తరఫున ధన్యవాదాలు.
రైట్.
చేస్తాడు. బరియల శోభారాణి, నేను హ్యూమన్ రైట్స్ తెలంగాణ చీఫ్. అయితే ఈరోజు శోభన్ బాబు సేవా సమితి ప్రేమలత గారికి కృతజ్ఞ- కృతజ్ఞతలు తెలుపుతూ మేము చెప్పేది ఏంటంటే, కార్తీక వనభోజనాల సందర్భంగా మేమందరం మహిళలు ఇక్కడ కలవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ కార్తీక అంతా ఒక ముప్పై రోజుల వరకు కార్తీక మాసంలో మహిళలంతా పూజలు చేస్తూ శివభక్తులతోనే ఆరాధిస్తూ, ఏ, ఈ రోజు అక్కగారు మరి జ్యోతక్క గారు కూడా పేదల పట్ల మరి ఆ, చీరలు పంపిణీ, మళ్ళీ ఇంకేంటి ఫుడ్ డొనేషన్ ఇవన్నీ చేయడం కూడా అక్కకి ఏ, ధన్యవాదాలు తెలియజేస్తూ మేమందరం కూడా ఇక్కడ హ్యాపీగా వనభోజనాల సందడి తె- చేసుకుంటున్నాం. ఓకే, ధన్యవాదాలు.
చిన్నబాబు
మనందరికీ కొడుకు, మన కొడుకు,
అందరు రావాలి,
మన అల్లుడు, మన అల్లుడు, మన అమ్మాయి.
ఇక్కడ చూడాలి.
ఇప్పుడు అక్కకి మన అక్కకి ఎట్లా అల్లుడు అయితే మనకు అంతే కదా. అక్కకి బిడ్డ అయితే మనకు బిడ్డ.
ప్రవీణ్ కుమార్ అన్న, కాకుమాను ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ మా- మా ఫౌండేషన్ కోస్టినా ఫౌండేషన్ న్యూఢిల్లీ మెంబరు ఈయన ఒకటి. ఇంకోటి హే కాకమణి చారిటబుల్ చైర్మన్ ఫౌండర్.
భోజనాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన జ్యోతి మేడం గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మా ప్రేమలత ప్రేమలత అక్కగారు వీళ్ళందరినీ మన శోభా సేవా సమితి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ తెలియజేసి జ్యోతి మేడంతో సహా ఇద్దరు కలిసి వీళ్ళందరినీ ఒక చోటికి చేర్చి మా అందరినీ కలుసుకునే విధంగా ఈరోజు చేసినటువంటి జ్యోతి మేడం గారికి, ప్రేమలత అక్క గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఈరోజు అందరు బిజీ షెడ్యూల్ ఉంటున్నారు. అందరు ఇక్కడ రావడం కూడా వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందుకే ఈరోజు ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. ఈరోజు కార్తీక వనభోజన మహోత్సవం చాలా అద్భుతంగా జరిగింది. ఎంతో సంతోషంగా అందరం ఒక చోట కూర్చొని అందరం భోజనం చేసుకొని ఎంతో ఆనందాన్ని ఈరోజు గడుపుకున్నాము. అందుకు ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రతి ఒక్కరికి ఇక్కడ హాజరైనటువంటి వారిని వారికి మరి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మన జ్యోతి మేడం గారికి, ప్రేమలత అక్క గారికి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన మా తోటి తెలంగాణ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర లాల్ బహదూర్ శాస్త్రి ముఖ్య అతిథిగా ఇక్కడ వచ్చేసారు. ఆయన కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మా వర్మ గారు కూడా, ఆర్గనైజింగ్ సెక్రటరీ వర్మ గారు వచ్చారు. ఆయన కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందన తెలియజేస్తున్నారు. అందరికీ మహిళా లోకానికి, మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. Photo తీయండి ఇప్పుడు. అక్క ప్రేమలత అక్క గారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు. శుభాభినందనలు. మ్యారేజ్ యానివర్సరీ శుభాభినందనలు. బెస్ట్ విషెస్ మీకు కూడా.
ట్వంటీ డేస్ అంట మ్యారేజ్.
వీళ్ళకి ఇరవై సంవత్సరాలు, వాళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాలు.
ట్వంటీ ఇయర్స్ ట్వంటీ వీళ్ళు పె- పెద్దలు మళ్ళీ పెద్ద పెద్ద మనిషి జాబితా వస్తుంది.
కాదు సార్, సీనియర్స్ కి మనం గౌరవించడం మన
ఆ, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. రైట్.
పార్కులో కార్తీక వనభోజనాల ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రోగ్రాంకి మా చైర్మన్ సార్ రామకృష్ణ గారు, ఆ, ప్రెసిడెంట్ సార్ రాలేదు పద్మారావు అన్నయ్య గారు, జనరల్ సెక్రటరీ సార్ గారు రామరావు శాస్త్రి గారు, ఆ, వర్మ గారు, మా మహిళా అభిమానులందరూ హాజరైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికి ఇలాగే మా శోభన్ బాబు సేవా సమితి తరపు నుంచి కార్తీక వనభోజనాలే కానీ సేవా కార్యక్రమాలే కానీ కలిసి కట్టుగా అందరం కలిసి ఇలాగే చేసుకోవాలని మనసారా కోరుకుంటూ, నా పేరు బాణాల ప్రేమలత, మహిళా కన్వీనర్, తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి.
శోభన్ బాబు కనిపి మేడం కనిపిస్తుంది.
బ్యానర్ కనిపిస్తుందా?
ఫోన్ బాబు కాడ ఉంది, నా కాడ నేను పంపిస్తాను.
ఇదిగో.